Friends, Bengaluru day 3. ఈరోజు వదిన గారు, నిహారిక, పిల్లలు అందరం కలిసి సరుకుల కోసం అలా బజార్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము ఉండే ఏరియా వచ్చేసి మహాదేవ్పుర, ఆ ఏరియాలో ఉన్నాము. మీరు ఎవరైనా కలవదలుచుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ పెట్టండి. మేము దగ్గరలో పార్క్ ఒకటి ఉంది, ఆడ కలుద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే సరుకులకి వెళ్ళిపోదాం.
चॉकलेट खाता है ना? क्या नाम बोला है? पूनम।
వదిన ఏం పేరు?
పూనం. మా వాచ్మెన్ వాళ్ళ పాప.
పూనం పాప.
क्या नाम है?
హాయ్.
हाय बोलो, इधर देख के बोलो।
ఎన్న క్లాస్ అమ్మా? Class UKG. Very good.
ठीक है, हम मार्केट जाके आते हैं, तुम्हारे लिए चॉकलेट, ठीक है? ఇటు పద, ఇటు పద.
ఇక్కడ రోడ్డు మీద ఎట్లా నడవకూడదు. చేతితో
చేపెట్టుకో.
అట్లా నడవండి, మీరు అట్లా నడవండి.
ఉంది. ఇక్కడ పెద్ద కుక్కలు, నేను డైలీ వేస్తాను కదా బిస్కెట్, ఆ కుక్కలు చాలా ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను మీకు. వచ్చేటప్పుడు పాపం దానికి కూడా బిస్కెట్ వేయాలి. ఇప్పుడు పోయి
తెలిసిద్దా? తెలిసిద్దా?
కరచవు, దగ్గర పోయి ముడితే కరుస్తాయి, ముట్టకూడదు. అవి వీధి కుక్కలు కదా.
ఆ పక్కే ఉండండి. ఇటు రాకూడదు. నేనంటే మీకు ఫ్రేమ్ కట్ అవుద్దని నేను ఒక పక్క ఉన్నా.
నువ్వు అరవద్దు, అరవద్దు, అవి మన కుక్కలే.
డైలీ అమ్మ వాళ్ళు వాటికి బిస్కెట్లు, మొన్న కూడా నాన్న వచ్చినప్పుడు అక్కడ వేసిన వదిన.
వేసినారా? నువ్వు ఊరుకుండువే.
అట్లా వర్గం ఉండమా.
ఏమ్రా? ఏమి ఇవన్నీ ఏమ్రా?
చూడంగానే వస్తున్నాయి, చూడంగానే దగ్గరికి వచ్చేస్తున్నాయి వదిన.
ఏమేమి ఉండు, బిస్కెట్ తెస్తాను, వేస్తాను, బిస్కెట్ తెస్తాను, వేస్తాను.
చూసావా, టక్కన గుర్తుపట్టి.
వద్దులే, మళ్ళీ వేస్తా. ఇదరా
డైలీ వేస్తారు వదిన వాకింగ్కి వచ్చినప్పుడల్లా?
డైలీ వేస్తాం వాళ్ళకి మాత్రము. లేదు, డైలీ అదే పని వచ్చి రామా కొరకతేరా.
అందుకే చూడంగా లేదు చేసే.
అదే వస్తా, వేస్తాం మేము వచ్చి తీసుకో. మీరు వెళ్ళిపోయినారు లోపలికి.
ఇది వదినా మీ ఏరియాలో కౌన్సిల్ ఇల్లా?
ఇది తెలుగు వాళ్ళే వాళ్ళు.
తెలుగు వాళ్ళేనా?
స్కిన్. ఇక్కడంతా ఫిష్ అవుదనా?
అదంతా ఫిష్ అయిపోయినట్టుంది.
అదే అదే.
ಇದು ಫ್ರಾನ್ಸ್.
ఫిష్ అండ్ చికెన్ మార్కెట్కి వచ్చేసాం ఫ్రెండ్స్. షాప్కి వచ్చేసాం.
పీస్ చికెన్ అట్లా కట్ చేస్తాం తెలీదా?
ಸೆಗ್ಮೆಂಟ್ ಅಂತ ಸ್ಪ್ರೆಡ್ ಅಲ್ಲ, PPE ಎಲ್ಲ ಅಂತ. PPE ಎಲ್ಲ ಸೆಗ್ಮೆಂಟೇ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ನಮ್ಮ PPE ಅಂತ ಯಾಕೆಂದ್ರೆ ಮೊನ್ನೆ ಮಾಡಿದ್ನಲ್ಲ ಅದಕ್ಕೆ ಹೇಳಿದೆ ಸೆಗ್ಮೆಂಟ್.
ఆహా,
ಎಷ್ಟು ಕೊಡ್ಬೇಕು ಸರ್?
ఊరికి పోతే అక్కడ ఉండదు సరిగ్గా మీకు. మా విమ్ సోప్ ఇంకోటి తీసుకొచ్చిన
ಈಗ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
అది ఇప్పుడు నేను తీసేసిందా?
ಬರ್ಲಾ?
రా.
ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
ಏನಪ್ಪ ಆಯ್ತಾ ಊಟ?
ಸರ್, ಕಸ್ಟಮರ್ ಕ್ರೌಡ್ ಬಿಟ್ಬಿಟ್ಟೆ ನಾನು ಫುಲ್ ಅವ್ರನ್ನೇ ಬಿಟ್ಟಿದ್ದೀನಿ.
రా, మళ్ళీ తీసుకుందు రామా వచ్చి.
దానికి
ಮೇಘ್ನ ಒಂದು, ನಾನೊಂದ.
తీసుకున్నాం. వెయిట్ బండి ఉన్నట్టు రెండు ఎత్తుకోవచ్చు కదా. ఏం కావాలి మీకు బిస్కెట్?
ಈಗ ಎಷ್ಟು ಕೊಡ್ಬೇಕು ಸರ್ ಸೆಗ್ಮೆಂಟ್ ಕೊಟ್ಟು? ಅಷ್ಟೇ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಸರ್.
ఇవి కావాలి,
ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
ఇవి కావాలి.
నిహారికకి నచ్చింది చాక్లెట్ ఇది. భలే ఉందన్నావు కదా.
తీసుకుంటా.
ಹಾಂ.
ఆడ పెట్టేసింది నిహారిక. పోయేటప్పుడు ఎత్తుకుందాం. సైడ్కి పెట్టు పాపం, పోయాలంటే కష్టంగా
ಕೊನ್ನೆ కదా.
మళ్ళీ ఏందబ్బా మర్చిపోయినాను.
ఫ్రెండ్స్, సామాన్లు తీసుకుని ఇటు వచ్చేసాము. పాప ఇంకా అక్కడే చూడండి ఎదురు చూస్తున్నాయో.
దా రా రా రా
దా దా దా.
దా అటు వచ్చింది పోండి అమ్మా. దా రండి, వెళ్ళండి రా. దా దా దా
దా దా. కొత్తలు కదా దానికి చూస్తాను.
అద్దో కోళ్ళు కూడా రెడీగా.
అవి కూడా అడుగుతుంది అది. వస్తే వస్తే వేస్తా వేస్తా వేస్తా.
పిలుస్తుంది.
వచ్చినా వచ్చినా, వెయిట్ చేయి వెయిట్ చేయి, పిలుస్తుంది.
కోళ్ళు పిలుస్తాయి చూడు.
పిలుస్తుంది అసలు. ఇదిగో ఇదిగో, మీకు కూడా మీకు కూడా
వదిన డైలీ వాకింగ్కి వచ్చినప్పుడు బిస్కెట్లు అన్నీ వేస్తారంట ఫ్రెండ్స్.
అలవాటు అయిపోయిందా?
చూడండి అవి నోరు లేని జీవాలు.
అన్నీ ఏమి పట్టు గలాట దీన్ని ఎక్కువ.
అరే
వద్దు. మీరందరూ ఉండారని భయపడతా ఉన్నాయి.
అదే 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 వదిన,
లేకుంటే దా దారా రా.
నేను
నువ్వు కూడా అమ్మకాడ ఇక్కడికి
ఏ నిన్ను అటాక్ చేస్తే నువ్వు నిన్ను అటాక్ చేస్తే అట్లా పోవద్దు, నాతోనే ఉండు.
ఎండలో లేను నేను.
దూరంగా ఉంటే ఏంటంటే వస్తాయి దగ్గరికి.
నేనంటే డైలీ అలవాటు కాబట్టి నన్ను ఏమనవు.
అవును, అందువల్ల వెనక జంకుతున్నాయి కూడా.
మీరు కొత్త వాళ్ళు కదా. అవి కూడా వెనక్కి జరుగుతున్నాయి భయపడి.
ఏంది తినట్లా?
యా నీసాలు చూస్తూ ఉంది. ఎవరు ఈ అమ్మాయి, కొత్తగా ఉంది ఏరియాకి.
అది చూడు, దానికి కానీ నేను ఈసారి చూస్తుంది.
ఉండు ఉండు, దారా ఏయ్ దా.
రాజు
దా.
బాతు కూడా వచ్చిందా?
అవి కూడా పిలిచేది నన్ను. అవి కూడా అమ్మా
దాదా
దా.
అయ్యో బాతు పలకంది,
ఇట్రా ఇట్రా ఇట్రా.
బాతు పలకంది.
అర్జున్
లోపలికి వెళ్ళిపోయింది కదా అది. అది కింద అండర్ గ్రౌండ్ అది.
మిమ్మల్ని చూసి భయపడి,
అరే
లేకుంటే అన్ని గుంపు ఒక 6 ఉన్నాయి.
ఆహా, భయపడిందమ్మా.
ఏందది?
భయపడుతుంది అది, భయపడుతుంది.
అదిగో నోరు, అదిగో.
వాళ్ళ అయ్యి ఇందరా.
అయ్యయ్యో,
ఓకే,
దా బాతు.
అదే అదే అదే.
అది పిలుస్తుంది, చిట్టి చిట్టి అరే అరే పిలుస్తుంది. అయ్యో
బిస్కెట్లు అన్నీ బాగా తింటున్నాయి ఫ్రెండ్స్.
నేను తీసుకోవదా బాగా.
బాగా తిని బిస్కెట్లు.
తింటు అది ఎతకుతా ఉంది. అవి కోడు పెట్ట పుంజు ఇద్దరు రెండు తినేస్తా ఉన్నాయి. దానికి అందని ఇట్లా బాబు.
అయ్యో బాతు బాతుని తినిట్లా.
ఆడే ఉండు నువ్వు, దూరం ఉండు కొంచెము.
వెనక వెనకరా వెనకరా.
అవి కొరికినాయనుకో ఇంజక్షన్లు వేసేయాలంటే కష్టం, ఎందుకంటే వాళ్ళు దాంట్లోకి ఇంజక్షన్లు ఇవ్వాల. అవి స్ట్రీట్ వీధి కుక్కలు, అందుకు.
పిలుస్తుంది.
ఏమి వేస్తావా?
నాకు కావాల.
వచ్చినాడు.
ఇప్పుడు వచ్చింది వదిన బయటికి.
మిమ్మల్ని చూసి ఈ కొత్త వాళ్ళు కదా.
అవును
అయిపోయింది.
తింటున్నాడు గమ్ముండమ్మ రాబాకు.
యాడా వద్దు నాన్న, అయిపోయింది.
కావాలి.
రేపు రేపు వచ్చి చేస్తాను పో. సరేనా? రేపు వేస్తాను.
ఆ పుంజు
అడ్డు చేతి నల్లది బయటకు వచ్చింది.
అది భలే, ఇది నన్ను భలే ఇష్టం నేను.
అయ్యా నల్లది బయటకు వచ్చేసింది, నీకోసం ఎదురు చూస్తున్నామా.
మీరు కనపడంగానే అసలు ఇప్పుడు బయటకు వచ్చింది వదిన.
వేసినాక వచ్చింది అది.
అంటే అలవాటు కదా.
వేస్తానే ఇది ఇంకా బండి వచ్చి నిలబడితేనే కిక్కి అని పిలుస్తుంది, వెయ్యి అని తొందరగా.
ఇది చూడు.
రేపు రేపు వేస్తాను, రేపు వేస్తాను పో.
ఎప్పటి నుంచి చేస్తుందా అక్క?
చూడు అసలు గొంతు తినంగానే పెట్ట పిలుస్తుంది, మనిషిని పిలిచినట్టు పిలుస్తున్నాయి.
అది పిలుస్తుంది తెలుసా, నేను వేయలేదనుకో.
అదే
అదిగో నల్లడు కాలు బాగాలేదండి.
టెంకాయలు చూడు నీ వరకు ఎంత బాగున్నాయి. ఇదిగో ఎర్ర టెంకాయలు.
కేరళ చెట్టు వదిన అది.
కేరళ కాదు, ఇక్కడ కూడా ఉన్నాయి ఇవి వేరే టైప్.
అయ్యో కాలు బాగాలేనట్టుంది దానికి.
దాని కాలు బాగాలేదు.
అటు ఇటు తిరుగుతానే ఉంది, నువ్వు వస్తావని.
ఈయన ఇల్లు కట్టుకొని ఈ ప్లేస్ పిల్లలు లేరు ఏం లేదు.
వీటి కోసం.
ఓహో.
వీధి కుక్కలు ఎన్ని ఉన్నాయని లోపల.
అవును.
రామ్మా రా, అవి ఏడని పరిగెత్తుకొని వచ్చి నేను కొరుకుతాను.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
నాకు అప్పటి నుంచి అదే టెన్షన్ పట్టుకునింది.
అమ్మా బావా.
నువ్వు
అక్క, మధ్యాహ్నం ఏం కూర చేస్తున్నావు ఏంది?
ఏం లేదు, ఈరోజు సింపుల్ కూరలు నిహారిక. రసము, మిరియాల రసము చూపు, మిరియాల రసము.
ఉమ్, ఉమ్,
నిన్నటిది కొంచెం మెంతిపప్పు ఉంది, అది వేడి చేసి పెట్టినాను.
ఉమ్,
ఇది కొంచెం మెంతిపప్పు అట్లే ఉంది. తర్వాత ఈరోజు చికెన్ కబాబ్. ఇక్కడ కబాబ్ అంటాము, అదే చికెన్ పకోడా.
ఉహు,
అది రైస్, ఇదిగో ఇక్కడ రైస్ ఉంది చూడు, రైస్ కబాబ్ ఇంకా వెయ్యాలా, కొంచెం వేసినాను, ఇంకా అవుతా ఉంది.
ఉమ్,
ఇక్కడ కలిపి పెట్టినది ఇక్కడ ఉంది.
ఉమ్,
అంతే అంతే ఈరోజు లంచ్. ఇంకేమంటే అప్పుడే చేసేటప్పుడు వీడియో తీసేది కాలేదు, లేట్ అయిపోయింది అనేసి.
ఉమ్.
ఏం జరుగుతుంది లోపల?
షూటింగ్.
ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు వేసింది వదిన, సూపర్ ఉంది. వదిన అది చట్నీ,
కొత్తిమీర చట్నీ.
కొత్తిమీర చట్నీ సూపరు. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది, తీయలేకపోయాము. అలా బయటకు వెళ్ళేసి వచ్చేసి వదిన గారు చికెన్ పకోడా, రసం, మిరియాల రసం సూపర్ చేస్తారంట. మా కోసం పాపం కష్టపడి చేస్తా ఉన్నారు వంట. ఇంకోటి ఫ్రెండ్స్, మీరు ఒకవేళ మమ్మల్ని కలవాలనుకుంటున్నారు కదా వదిన గారిని మమ్మల్ని, మీరు ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఒకవేళ కలవదలుచుకుంటే మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే మహాదేవపురం ఎక్కడ కలవాలి ఏంటి అనేది ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్.
అప్పుడు
కొంతమంది ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తున్నారు కలవాలి కలవాలని. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బెంగళూరులో మీరు కలవదలుచుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేము రిప్లై ఇస్తాము, ఖచ్చితంగా కలుస్తాము. మరి మీరు మళ్ళీ మీరు బాధపడద్దు.
ఇదో నిహారిక తీసేస్తాను.
అయిపోయిందక్క.
ఓకే, ఇంకా వెయ్యాలా? నేను ఇప్పుడు ఒక ట్రిప్ వేసినాను, ఇంకా వెయ్యాలా? అక్కడ కలిపి పెట్టినది ఉంది, దాన్ని ఇంకా వెయ్యాలా చూద్దాం.
వచ్చింది.
రాని రాని లేಟ್ ಆಯ್ತು.
హ్మ్.
ಅಲ್ಲ, ಅಡಿಗೆ ಲೇಟ್ ಆಯ್ತು ಇವತ್ತು.
ఇప్పుడేమన్నావు అక్క?
వంట లేట్ అయింది ఈరోజు. మామూలుగా అయితే ఒంటి గంట 1:30 కంత అయిపోతుంది. ఈరోజు 2 అయినట్టుంది కదా, 2 కాలు అయినట్టుంది.
హ్మ్. వచ్చేసాడు బావ. మరీ ఎక్కువ వేసుకున్నా ఉడకవు.
దొరకదు అందుకనేసి.
హ్మ్.